గత వారం రోజుల క్రితం ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఒక సంఘటన, కేరళకి సంబంధించినటువంటి ఇద్దరు క్రైస్తవ మహిళల్ని ఛత్తీస్గఢ్ రైల్వే స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కన మీకు ఫోటోలు ప్లే అవుతున్నాయి చూడండి, వాళ్ళే ఇద్దరు క్రైస్తవ మహిళలు. ఈ ఇద్దరు మహిళలు రైల్వే స్టేషన్లో ఢిల్లీకి వెళ్తా ఉన్నారు. వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారంటే సంథింగ్ ఏదో జరిగింది. ఏకంగా వీళ్ళ అరెస్టు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఏకంగా ఈ రోజున పార్లమెంట్లో కూడా ఈ క్రైస్తవ మహిళల అరెస్టు గురించి వాడి వేడిగా చర్చలు జరిగాయి. ఇటు బీజేపీ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున యుద్ధమే జరిగిందని చెప్పాలి. అసలు ఏం జరిగింది, ఈ మహిళలు చేసినటువంటి అతిపెద్ద తప్పేంటి, అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ రోజున పార్లమెంటు స్థాయిలో కూడా వీళ్ళ గురించి చర్చనీయాంశంగా మారిందంటే సంథింగ్ ఏదో జరిగింది. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకు నమ్మలేని నిజాలు మీ కళ్ళ ముందు పెడతా. ఇక విషయంలోకి వెళ్తే, ఇప్పుడు కేరళలో ఆర్సీఎం, ఇప్పుడు మనకి అన్ని చోట్ల క్యాథలిక్ సంబంధించినటువంటి చర్చిస్ మనకు కనబడుతూ ఉంటాయి. సో ఆర్సీఎం సంబంధించినటువంటి చర్చిలు చాలామంది ఉంటారు. దాంట్లో సిస్టర్స్ అంటాం మనం, చాలా చోట్ల సిస్టర్స్ అంటారు, మదర్స్ అంటారు, కొన్ని చోట్ల నన్స్ అంటారు, కొంతమంది తెలుగు వాళ్ళైతే వీళ్ళని అమ్మగారులు అంటారు. ఓకేనా? వీళ్ళని ఈ రోజున అరెస్ట్ చేశారంటే సంథింగ్ ఏదో జరిగింది. అదేంటంటే, ఇప్పుడు కేరళలో వీళ్ళు ట్రైనింగ్స్ ఇస్తారు. చాలా చోట్ల క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఈ హాస్పిటల్స్ ఉంటాయి, ఆర్సీఎం హాస్పిటల్స్ అని కొన్ని కొన్ని ఉంటాయి. దాంట్లో ఈ యొక్క కేరళ వాళ్ళు వచ్చి కొంతమందిని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి హాస్పిటల్స్లో ఉద్యోగాలు ఇచ్చి చక్కగా వర్క్ చేపిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, కేరళ నుంచి ట్రైనింగ్స్ ఇస్తారనమాట కొంతమంది ఈ యొక్క నన్స్ వచ్చి. వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం కోసం కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఢిల్లీకి తీసుకెళ్తున్నారు. ప్రస్తుతం కేరళ నుంచి ఛత్తీస్గఢ్ వచ్చారు, ఛత్తీస్గఢ్ నుండి ఢిల్లీకి వెళ్ళడానికి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సిస్టర్స్తో పాటు ఇంకొక ఇద్దరు, ఒక మహిళ ఒక అబ్బాయి కూడా వీళ్ళతో పాటు ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ యొక్క టికెట్ కలెక్టర్ వచ్చి ఏమంటున్నాడు, అమ్మ మీ టికెట్స్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళిద్దరిని అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే, అదిగో అక్కడ ఉన్నటువంటి ఆ సిస్టర్స్ దగ్గర మా టికెట్స్ ఉన్నాయి, వాళ్ళని అడగండి అని చెప్పి వాళ్ళిద్దరూ ఆ సిస్టర్ వైపు చూపించారు. అంతే, ఇతను ఈ యొక్క టికెట్ కలెక్టర్ ఏం చేశాడంటే వెంటనే, ఇదిగో ఇద్దరు నన్స్ ఉన్నారు ఇక్కడ, ఇక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, విదేశాలకు అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు, ఇదిగో పెద్ద ఎత్తున ఇక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క వ్యక్తి ఏం చేశాడంటే కొంతమంది హిందువులకి బజరంగ్ దళ్, మీకు ఆ పేరునే ఉంటారు, ఈ బజరంగ్ దళ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వచ్చి వెంటనే ఇదిగో మీరు విదేశాలకు అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి పోలీసులు రప్పించి వెంటనే తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టారు. అక్కడ జైల్లో కూడా వాళ్ళ మీద చేయి చేసుకున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చినాయి. సో కేసు అయితే వాళ్ళ ఎఫ్ఐఆర్లో చూపించినటువంటి విధానం అయితే ఇది.
ఓకేనా? జరిగినటువంటి విషయం ఏంటంటే ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి విధానం ఇది. అయితే దీని మీద ఆఖరికి ఛత్తీస్గఢ్ సీఎం కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆయన ఏం చెప్తా ఉన్నాడు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది, ఇక్కడ క్రైస్తవ మహిళలు కేరళ నుండి వచ్చి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు తీసుకుని వెళ్ళి ఢిల్లీకి తీసుకెళ్తున్నారు, అక్కడ నుండి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి పక్కా ప్రిపేర్డ్ ప్లానింగ్తో ఉన్నారు, మేము వాళ్ళ గుట్టు రట్టు చేసి అరెస్ట్ చేసామని చెప్పి ఛత్తీస్గఢ్ సంబంధించిన సీఎం కూడా తన యొక్క ట్విట్టర్ వేదికలో మాట్లాడాడంటే ఒకసారి చూడండి. సో దీని గురించి ఈ రోజున పార్లమెంట్లో పెద్ద ఎత్తున యుద్ధమే జరిగింది. సో దీని గురించి వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పి ఇటు Rahul Gandhi సంబంధించిన వాళ్ళు ఈ రోజున పార్లమెంట్లో వాడి వేడి చర్చల్లో కొనసాగించారు. అయితే ఇక్కడ వాస్తవాలు బయటపడినాయి అనమాట. ఇక్కడ అనుమానంతో అరెస్ట్ చేశారు తప్ప వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఏమీ లేవు. ఇప్పుడు వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళిద్దరు వచ్చిన వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశారు. వాళ్ళు మిమ్మల్ని ఏమని చెప్పి తీసుకెళ్తారంటే మాకు ఉద్యోగం ఇస్తానని తీసుకెళ్తాను, ఇదిగో పలానా చోట పలానా హాస్పిటల్ అని చెప్పి ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసేపాటికి కోర్టులో విషయాలు వెళ్ళగక్కారు. సో అక్కడతో ఒక ఎత్తు అయితే ఈ టికెట్ కలెక్టర్ని కూడా ఎంక్వైరీ చేశారు. నీకు ఎందుకు అనుమానం వచ్చింది, ఏం చేసావంటే అనుమానం వస్తే నువ్వు దాన్ని ఎంక్వైరీ చేసుకోకుండానే నువ్వు ఇలా వాళ్ళు ఫోన్ చేయడం ఏంటి, ఫోన్ చేయడం అని చెప్పి వాళ్ళు కూడా మందలించారు. ఆఖరికి వాళ్ళకి ఈ రోజున బెయిల్ మంజూరు చేసింది. అయితే పెద్ద ఎత్తున ఈ రోజున పార్లమెంట్లో కూడా దీని గురించి ఈ క్రైస్తవుల మీద చాలా దౌర్జన్యాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి. సో దీని గురించి ఖచ్చితంగా బీజేపీ వాళ్ళని మేము సూటిగా ప్రశ్నిస్తున్నామంటూ Rahul Gandhi గారు కూడా పెద్ద ఎత్తున ఈరోజు బీజేపీ మీద యుద్ధమే చేశారు. సో ఆఖరికి ఈ రోజున ఏంటంటే క్రైస్తవ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు ఒకసారి చూడండి. కొన్ని కొన్ని చోట్ల చర్చిలు కూల్ చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల ఈ క్రైస్తవ మతం పేరట మత మార్పిలు చేస్తున్నారు కొంతమంది అని చెప్పి వాళ్ళని ఇష్టానుసారంగా తిట్టడమే కానీ వాళ్ళ మీద చేయి చేసుకోవడం రకరకాల చోట్ల జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజున ఆ నన్స్ వాళ్ళు చేసినటువంటి విషయం ఏమీ లేదు. వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి కోసం వెళ్తుంటే వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సిన పద్ధతిలో ఎంక్వైరీ చేయాలి. అదుపులో తీసుకున్నారనుకోండి, వాళ్ళ పద్ధతి ఏంటి, అక్కడ చేయి చేసుకున్నారని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్లో తెలుపుతూ ఉన్నారు. ఎందుకు వచ్చినాయి ఈ రోజున? ఈరోజు చాలా క్లారిటీ కనపడతా ఉంది. వాళ్ళ యొక్క డ్రెస్ కోడ్ చెప్పేస్తూ ఉంటుంది, వీళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటని చెప్పి ఆ డ్రెస్ కోడ్ చెప్పుద్ది. వాళ్ళు మదర్స్ అని చెప్పి అంటారు. వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సిన పని లేదు, వాళ్ళని క్లారిటీగా ఒకసారి చూసి అబ్జర్వేషన్ చేస్తే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటని. ఈ రోజున వాళ్ళని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి అభియోగం వాళ్ళ మీద మోపారు. చివరికి ఏమైంది? నిజం ఎప్పటికైనా సరే బయటపడాల్సిందే. ఈ రోజున ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ బజరంగ్ దళాలు కానీ, ఆఖరికి ఎవరైతే టికెట్ కలెక్టర్ కానీ, లేదంటే ఎవరైతే పోలీస్ స్టేషన్ సంబంధించిన వాళ్ళు ఏమి ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ మీద ఎందుకు చేసుకున్నారు, అందరి మీద ఈ రోజున సివియర్ యాక్షన్ తీసుకున్నారు. సో ఒకసారి చూడండి, క్రైస్తవ సమాజం మీద, క్రైస్తవుల మీద ఈ రోజున ఎన్ని రకాలుగా దౌర్జన్యాలు, అరాచకాలు జరుగుతున్నాయి ఒకసారి చూడండి. నిన్నగాక మొన్న క్రైస్తవ గుళ్ళు కూల్చేశారు ఒక చోట, మన సరౌండింగ్లో ఏదైతే కైకలూరు సరౌండింగ్లో జరిగినటువంటి ఆకివీడు ఏరియాలో క్రైస్తవానికి సంబంధించినటువంటి ఒక చర్చిని అత్యంత దారుణం కూల్చేశారు. కొన్ని చోట్ల క్రైస్తవ్యం పేరెత్తుతుంటే ఇదిగో మీరు క్రైస్తవులు, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మీ అంతా చూస్తామని చెప్పి బెదిరింపు చర్యలు.
కొన్ని కొన్ని చోట్ల సువార్త దండయాత్రలు చేస్తుంటే మా ఏరియాలోకి ఎందుకు వచ్చి మీకు ఎవడిచ్చాడరా పర్మిషన్, ఎందుకు వస్తున్నారా అన్ని అన్ని చోట్ల గొడవలు. ఆఖరికి మదర్ తెరిసా మీద కూడా విస్తృత స్థాయిలో వీళ్ళు వ్యాఖ్యలు చేశారంటే ఏం చెప్పాలి? మదర్ తెరిసా కూడా అనేక మందిని మత మార్పిడి చేసేసింది అని చెప్పి మాట్లాడతాం. కానీ మదర్ తెరీసా చేసినటువంటి త్యాగాల గురించి, ఆవిడ చేసినటువంటి కష్టం గురించి, ఆవిడ చేసినటువంటి గొప్ప గొప్ప విషయాల గురించి, అనేక మంది ఆకలి తీర్చింది, అనేక మందిని ఆదుకుందన్న విషయాన్ని వీటి గురించి ఎందుకు ప్రస్తావించట్లా? మత ప్రచారం చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. అవునండి, ఆవిడ నమ్ముకున్న మతం క్రైస్తవ మతం, తప్పే ఉంది చెప్తే. ఇప్పుడు నీకు నచ్చితే మారుతావు, నచ్చకపోతే మానేస్తావు. ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగం చాలా స్పష్టంగా మనకు ఇచ్చింది కదా, ఆర్టికల్స్లో చక్కగా నిరూపించింది కదా. నీ మతాన్ని నువ్వు స్వీకరించవచ్చు, నీ మతాన్ని నువ్వు ప్రకటించుకో, నువ్వు ఎవరిని దౌర్జన్యంగా ఎవరిని ఇష్టానుసారంగా నువ్వు ఏది చేయొద్దు, నీకు బలవంతంగా మార్చే రైట్స్ ఎవరు ఇవ్వలేదు నీకు. నీకు నచ్చితేనే చెయ్యి, నువ్వు నచ్చితేనే ఆ ఇల్లు, అంతే తప్ప ఎవరి ఇష్టానుసారంగా రాజ్యాంగం చేయొద్దని చెప్పి చాలా స్పష్టంగా చెప్తే ఈరోజు మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? దౌర్జన్యాలు చేస్తున్నారు అంటున్నారు, క్రైస్తవులు అరాచకాలు చేస్తున్నారు, అల్లజల్లు సృష్టిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎక్కడ చేస్తా ఉన్నారు? ఎక్కడైనా మీటింగ్ జరిగిందనుకోండి, వెంటనే కొంతమంది వెళ్ళిపోయి విస్తృత స్థాయిలో ఏ మీటింగ్ ఆపు, అదాపు ఇదాపు అంటారు. ఏ నీకు ఆటంకం కలిగించిన విధానం ఏంటి? వాళ్ళు ఏముంది, ఒక రోజు వస్తారు, వాళ్ళ దారిని వెళ్ళిపోయి సువార్త చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. నీకు నచ్చితే ఈ నువ్వు నచ్చకపోతే వెళ్ళిపో. నిన్ను బలవంతంగా మార్చుతున్నారు అంటున్నావు కదా, అంటే నువ్వు ఇలా చెప్తే అలా మారిపోయే మనిషివా నువ్వు? అంటే నువ్వు నీ మీద నీకు నమ్మకం లేదా? నీ భక్తి మీద నీకు నమ్మకం లేదా? క్రైస్తవం గురించి ప్రకటిస్తేనే నువ్వు మారిపోతున్నావు అంటే నువ్వు ఆ మతం గురించి చెప్పిన ఆ మతంలో కూడా ఉంటావని గ్యారంటీ ఏంటి? ఒక క్రైస్తవుడు వచ్చి తన యొక్క వాక్యం చెప్తూ ఒక దండయాత్రలో సువార్త దండయాత్రలోకి వెళ్ళి చేస్తున్నప్పుడు నువ్వు చిట్టుకులో మారిపోయేటువంటి భక్తి అనేది, నువ్వు నమ్ముకున్నటువంటి హిందూ ధర్మం మీద నీకు నమ్మకం లేదా? అంటే క్రైస్తవుడు చెప్తే వెంటనే మారిపోయే అంత బలహీనతగా ఉన్నవేంటి నువ్వు? అంటే నీ మతం మీద నీ నమ్మకం లేదా? యువతలో మారిస్తే మారిపోతావా? ఎందుకయ్యా మాట్లాడతావు? ఏదో నలుగురిలో పేరు తెచ్చుకోవాలని చెప్పి, నలుగురిలో రకరకాలుగా నేను తోపు తురుము అనిపించుకోవాలని చెప్పి హీరోయిజం చేయొచ్చు, రౌడీయిజం చేయొచ్చు, రకరకాలుగా చేయొచ్చు. కానీ క్రైస్తవుడు కూడా ప్రాణమేనండి. క్రైస్తవుడు కూడా చేసేటువంటి సువార్తేనండి. క్రైస్తవుడు కూడా నీలాగా నాలాగా బ్రతికేటువంటి ఒక మనిషే. నీకు నచ్చితే క్రైస్తవ మతం ఇల్లు, లేదంటే ప్రశాంతం కూర్చో, అంతే తప్ప ఇలా క్రైస్తవుల మీద దౌర్జన్యాలు అరాచకాలు మాత్రం చేయడం మానండి. ఈ రోజు జరిగినటువంటి సంఘటనకి ఇదొక ఎగ్జాంపుల్. క్రైస్తవుల జోలికి వస్తే ఎలా జరుగుతుందో, న్యాయ పోరాటం ఎలా చేయగలరు అన్నిటికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పటికైనా సరే వాస్తవం తెలుసుకోండి.